Hi, welcome back to Mana inti muchatluRB- channel. And ఈ పూలు చూసారా, శంకు పూలు అంటారు వీటిని. ఈ పూల్లో కూడా 2-3 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి ఒకే రేకు వస్తుంది, ఇంకొక పువ్వు వచ్చి 2-3 రేకులు వస్తాయి, ఇంకొన్ని ఇంకొంచెం బఫ్గా వస్తాయి. ఇదైతే డబుల్ రేకు అండ్ సింగిల్ రేకు కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి సింగిల్ రేక్ అనమాట. ఇది సింగిల్ రేక్ శంకు పువ్వు. ఈ పువ్వులు మామూలుగా శివయ్యకి పెడితే చాలా ఇష్టం అంట ఆయనకి, సో అలా శివుడికి పెడుతూ ఉంటారు. అలాగే ఈ పువ్వులతో కషాయం చేసుకొని తాగితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ శరీరానికి అందుతాయి, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది ఇంకా బరువు తగ్గే దాంట్లో, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి అండ్ అలాగే శ్వాసకోశ సమస్యలు ఉన్నా కూడా తగ్గించేకి సహాయపడుతుంది. చాలా పూలు పూసాయి. కొన్ని పూలు కోసి ఇలా మాలలాగా గుట్టి, ఇంకొన్ని పూలు కోసి మొగ్గలుగా ఉండేవి కూడా కొన్ని తీసుకున్నా. ఇలా దేవుడికి అక్కడ శివయ్య, వినాయకుడు అందరూ ఉన్నారు కదా, ఆ మధ్యలో ఉండేది మకరందం పూలు. అది కూడా నేను షార్ట్ తీసి అది కూడా పెడతాను, మకరందం పూలు అవి. అలాగే ఈ శంకు పూలతో మనం కషాయం కూడా చేసుకోవచ్చు. వేడి నీళ్ళు మరిగించాక దీంట్లో పువ్వులను వాష్ చేసి వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగిస్తే నీళ్ళు ఇలా అయిపోతాయి. దీన్ని ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్లో వేసుకుంటే చూసారు కదా, వైలెట్ బ్లూ ఎలా ఉంటుందో ఆ కలర్లో వస్తుంది. దీంట్లో మనకు టేస్ట్ కోసం కొంచెం హనీ, అదే కొంచెం తేనె, కొద్దిగా నిమ్మరసం కలుపుకుంటే మీకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ బ్లూ కాస్త పింక్ లేక్ మారుతుంది. చూసారు కదా, శంకుపూల టీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం నిమ్మకాయ కలుపుకుంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా అది మనకి శరీరానికి అబ్జర్వ్ అవుతుంది. ఫస్ట్ కొంచెం టీ కప్ అంత తాగండి, నచ్చితే తాగండి, కొంతమందికి పడకపోవచ్చు.